తెలివైన తాబేళ్లు. ఒకానొక అడవిలో ఉన్న నదిలో రెండు తాబేళ్లు ఉండేవి. అవి రెండూ మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసిమెలిసి నదిలో విహరించేవి.
చూడు మిత్రమా, దూరంగా కనిపిస్తున్న పువ్వుల దగ్గరకు ముందుగా ఎవరు వెళ్తారో చూద్దామా?
అన్నది మొదటి తాబేలు.
సరే సరే, నేను సిద్ధమే
అన్నది రెండవ తాబేలు. అలా రెండూ పోటీపడి పువ్వుల వరకు పరుగు తీశాయి. మొదటి తాబేలు రెండవ తాబేలును ఓడించింది.
హే, నేనే నెగ్గాను, నేనే నెగ్గాను.
సర్లే, నువ్వే నెగ్గావులే కాని చూడు మిత్రమా, మనం ఎప్పుడు ఈ నీళ్ళలోనే ఉంటున్నాం కదా, సరదాగా కాసేపు అలా గట్టు మీద తిరిగొద్దామా?
ఆలస్యం దేనికి, పదా.
రెండు తాబేళ్లు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి. అప్పుడే అక్కడకు నక్క ఒకటి వచ్చింది. నక్కను చూసిన రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. ఇంతలో ఆ నక్క వీటిని చూడని చూసింది. అది వేగంగా వచ్చి తాబేళ్లు ఎటూ పారిపోకుండా వాటిపై తన రెండు కాళ్లను ఉంచింది. తమ శరీరానంతా డొప్ప కింద దాచేసుకున్న తాబేళ్లు నక్క తమను పరీక్షిస్తున్నంతసేపు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగాయి. ఇంతలో మొదటి తాబేలుకు ఓ ఉపాయం తట్టింది. తల బయటకు పెట్టి ఇలా అన్నది.
అయ్యో నక్కబావా, ఎంత ప్రయత్నించినా మా శరీరంలో చిన్న ముక్క కూడా నీవు తినలేవు.
ఏం, ఎందుకని?
అన్నది నక్క అయోమయంగా.
మేము గట్టు మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం. కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాం. కావాలంటే ఒక్కసారి గట్టిగా కొట్టి చూసుకో.
నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది.
అవునవును, నీవు చెప్పింది నిజమే. చాలా గట్టిగా ఉంది. కొరికితే పళ్ళు రాలుతాయి. కానీ నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. మిమ్మల్ని తినాలంటే ఎలా?
ఏమీ లేదు నక్క బావా, కాసేపు మమ్మల్ని నీటిలో నానబెట్టావనుకో, మళ్ళీ మెత్తగా అయిపోతాం. అప్పుడు నీవు హాయిగా తినవచ్చు.
వాటి మాటలకు తలాడించింది నక్క. అయితే నక్క కూడా చాలా తెలివైంది గనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా తన కాలితో నొక్కిపట్టి ఉంచింది. మళ్లీ తెలివిగల తాబేలు ఇలా అన్నది.
నక్కబావా, నేను నాననైతే నానేను గాని నీవు కాలు పెట్టిన చోట తడవకపోవడం వల్ల పూర్తిగా నానలేదు.
అవునవును, మొత్తం నానకుంటే ఎలా మెత్తబడతామో చెప్పు.
వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది. అంతే, ఒక్కసారిగా రెండు తాబేళ్లు నీటి అడుగుకు పరుగు తీశాయి. నక్క బారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపద సమయంలో తెలివిగా ఆలోచించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం.
ఏనుగును క్షమాపణ కోరిన సింహం. ఒకానొక అడవిలో సింహం, ఏనుగు మంచి స్నేహితులుగా ఉండేవి. సింహానికి ఏ చిన్న సలహానో సహాయమో కావాలన్నా ఏనుగునే అడిగేది. సింహం ఎప్పుడూ గంభీరంగా ఉంటే ఏనుగు సరదా అయిన మాటలతో అల్లరి చేసేది. ఒకనాడు సింహం ఏనుగుని ఇలా అంది.
మన గురించి అడవిలో ఉన్న వారంతా ఏమనుకుంటున్నారోయ్? ఏముంది మిత్రమా, నువ్వు నా ముందు నిలుచుంటే పర్వతం ముందు పిచ్చుకు ఉన్నట్టుగా ఉందంట
అని సరదాగా నవ్వేసింది ఏనుగు. ఆ మాటను వినగానే సింహం కోపంతో ఊగిపోతూ గట్టిగా గాండ్రించింది.
ఏమైంది మిత్రమా? ఈ క్షణం నుంచి మనం మిత్రులం కాదు. నేను ఈ అడవికి రాజుని. నువ్వు ఈ అడవిలో ఉన్న జంతువులలో ఒకడివి. నన్ను పిచ్చుకతో పోలుస్తావా? ఇకపై నువ్వు కూడా నన్ను అందరిలాగే మృగరాజా అని పిలవాలి. అర్థమైందా? అలాగే మృగరాజా
అని తలాడించి తను అన్నమాట మిత్రుడికి బాధ కలిగించినందుకు నొచ్చుకుని ఏనుగు అక్కడి నుండి నెమ్మదిగా వెళ్లిపోయింది. కొంత సమయం తర్వాత మంత్రి నక్క అడవిలో దొంగతనం చేస్తూ తప్పించుకు తిరుగుతున్న కోతిని సింహం దగ్గరకు తీసుకువచ్చి తీర్పు చెప్పమంది. అసలే కోపం మీదున్న మృగరాజు కోతికి మరణశిక్ష విధించి వారం రోజుల్లో అమలు చేయాలని ఆదేశించింది. కోతిని తీసుకువెళ్లి గుహలో బంధించింది నక్క. ఆ మరుసటి రోజే కటకటాల పాలైన కోతిని చూడ్డానికి దాని స్నేహితుడైన జింక వచ్చి ఇలా అన్నది.
చూసావా మిత్రమా, దొంగతనాలు చేయవద్దని నీకు చాలాసార్లు చెప్పాను. నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఎంత పెద్ద శిక్ష పడిందో.
నిజమే, నీ మాటను అప్పుడే విని ఉంటే నాకు ఈ కష్టం వచ్చేది కాదు. పోనీలే, నా తలరాత ఇలా ఉందనుకుంటాను. కానీ ఈ శిక్ష పడేలోగా చివరిగా నా తల్లిదండ్రుల్ని చూసి రావాలన్నదే నా కోరిక. అది నెరవేరనందుకు చాలా బాధగా ఉన్నది
అని కన్నీళ్లు పెట్టుకుంది. కోతిని జింక ఓదార్చి దాని చివరి కోరిక ఎలాగైనా నెరవేర్చాలని నిశ్చయించుకుంది. సింహం దగ్గరికి వెళ్ళింది.
మృగరాజా, మరణదండన వేసేవారికి చివరి కోరిక తీరుస్తారని అడవిలో అందరూ చెప్పుకోగా నేను విన్నాను. నా మిత్రుడైన కోతి కూడా చివరగా తన తల్లిదండ్రులను ఒకసారి చూడాలని అనుకుంటుంది. అందుకు మీరు అనుమతిస్తే తన వాళ్ళను కలిసి వెంటనే తిరిగి వచ్చి మీ ముందుంటుంది.
తెలివితో ఆ దొంగ కోతిని తప్పించాలని చూడకు.
నన్ను నమ్మండి సింహరాజా, నాపై నమ్మకం లేకుంటే నా మిత్రుడు తిరిగి వచ్చే వరకు చెరసాలలో బందీగా నేను ఉంటాను.
ఓ, ఒకవేళ శిక్ష పడే సమయానికి నీ మిత్రుడు తిరిగి రాకుంటే ఆ శిక్ష నీకు పడుతుంది. దీనికి సమ్మతమేనా
అని సింహం అనగానే అందుకు ఒప్పుకుంది. తను బందీ అయ్యి కోతిని బయటకు పంపించింది జింక. అలా గుహలో బందీగా గడపసాగింది. కోతి అయితే తిరిగి రాలేదు.
నీ మిత్రుడు నిన్ను మోసం చేశాడు <laughs>
అంటూ నక్క రోజూ వెక్కిరించేది.
శిక్షించే రోజు రానే వచ్చింది. ఎంతకీ కోతి రాకపోయేసరికి ఆ శిక్ష ఏదో ముందు చెప్పినట్టుగా జింకకే వేయడానికి నిర్ణయించారు. జింక కూడా తన మిత్రుడి కోసం సంతోషంగా ఒప్పుకుంది. జింకను కొండ మీదకి తీసుకుని వెళ్లారు. సరిగ్గా మరణదండన వేసే సమయానికి కోతి వేగంగా అక్కడికి వచ్చింది. తన ఆలస్యానికి గల కారణం చెప్పి ఇక తనకు శిక్షను విధించమన్నది. కాని అందుకు జింక ఒప్పుకోలేదు.
మృగరాజా, నాకంటూ ఎవరూ లేరు. ఆ శిక్ష నాకు వేసి నా మిత్రుణ్ణి విడిచిపెట్టండి. అతని కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. పైగా తను చేసిన తప్పులకు ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతుంది.
సింహరాజా, ఎంత ప్రాణమిత్రుడిగా తను నా శిక్షను అనుభవిస్తానన్నా అది న్యాయసమ్మతమేనా? మీరే చెప్పండి.
లేదు లేదు, నేను శిక్షకు మానసికంగా సిద్ధమైపోయాను.
కోతి జింక స్నేహం చూసి సింహం ఆశ్చర్యపోయింది. ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిన వారి స్నేహం ముందు తాను తలవంచింది. ఇక వారిద్దరిలో ఏ ఒక్కరిని శిక్షించదలుచుకోలేదు. ఇద్దరినీ వదిలిపెట్టి హాయిగా జీవించమంది. తర్వాత ఆలోచనలో పడింది సింహం. ఒక చిన్న మాటకే తన ఆప్తమిత్రుడైన ఏనుగును దూరం చేసుకున్నందుకు చాలా బాధపడింది. తక్షణం ఏనుగు దగ్గరకు వెళ్లి క్షమాపణ కోరింది. ఆ తర్వాత నుంచి మళ్లీ సింహం ఏనుగు మంచి మిత్రులా కలిసిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మన నిజమైన స్నేహితులను దూరం చేసుకోకూడదు. బుట్టలో చిక్కుకున్న ఎలుక. ఒకసారి కలుగులోంచి రెండెలుకలు బయటకు వచ్చాయి. అవి బాగా ఆకలితో ఉన్నాయి. తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని దగ్గరలోని పొలంలో వెతకసాగాయి. అవి ఎంతసేపు వెతికినా అప్పటికే రైతులు పంటలను కోసేయడంతో ఏమీ దొరకక నిరాశగా వెనుదిరిగాయి. అలా వెనక్కి వెళ్లిపోతున్న ఎలుకలను ఎగురుకుంటూ వెళ్తున్న కాకి చూసింది. అంతే, ఒక్కసారిగా కిందకు దిగి వాటిని వెంబడించసాగింది. దాని నుంచి తప్పించుకోవడానికి ఎలుకలు అడవిలో అటు ఇటు పరుగులు పెట్టాయి. చివరికి దూరంగా ఒక బుట్ట కనిపించడంతో అక్కడికి పరుగు తీశాయి. ఆ బుట్టకు ఉన్న చిన్న కన్నం ద్వారా వేగంగా దానిలోకి దూరిపోయాయి. వాటి కోసం కొంతసేపు ఎదురుచూసిన కాకి ఎలుకలు తప్పించుకున్నాయని గ్రహించి మళ్లీ ఆకాశంలోకి ఎగిరిపోయింది. వాటి అదృష్టమో ఏమోగాని ఆకలితో అలమటిస్తున్న ఆ ఎలుకలకు బుట్టలో చాలా మొక్కజొన్న పొత్తులున్నాయి. అంతే, వాటి ఆనందానికి అంతేలేదు.
భలే భలే, రుచికరమైన మొక్కజొన్న పొత్తులు.
అమ్మయ్యా, వీటిని తిని ఆకలి తీర్చుకుందాం
అనుకుని ఎలుకలు బొకబొక పొత్తులు తినడం మొదలుపెట్టాయి. అంత ఆకలి మీద ఉన్న వాటికి ఎలాంటి భోజనం దొరికేసరికి లొట్టలేసుకుని మరీ తిన్నాయి.
అమ్మయ్య, ఇక చాలు, మనం ఇంటికి బయలుదేరదామా?
అన్నది మొదటి ఎలుక.
ఆ తొందరేముంది, నాకు ఆకలి తీరినా మనసుకు సరిపోలేదు. మళ్ళీ మళ్ళీ ఇంతటి రుచికరమైనవి దొరుకుతాయా ఏంటి? నా నాలుకైతే ఇంకా ఇంకా కావాలంటుంది. కాసేపు ఆగి వెళ్దాం.
అన్నది రెండవ ఎలుక.
చూడు, బయట మన శత్రువులు కూడా లేరు. ఇటువంటి సమయంలోనే మనం మన స్థావరానికి చేరుకోవడం మంచిది.
నీకు అంతగా భయమేస్తుంటే నీవు వెళ్ళలే, నేను ఇంకొన్ని తినేసి వస్తాను
అన్నది రెండవ ఎలుక. ఇక చెప్పి ప్రయోజనం లేదని మొదటి ఎలుక కన్నంలోంచి బయటకు వచ్చి నెమ్మదిగా కలుగులోకి వెళ్లిపోయింది. రెండవ ఎలుకైతే బుట్ట లోపలే ఉండి పొత్తులు తింటూనే ఉంది. కొంచెం సేపటికి దాని కడుపు ఉబ్బి బద్దలయ్యే స్థితికి వచ్చింది. అప్పుడు తినడం ఆపింది.
ఇక చాలు, బయటపడదాం
అని ఎలుక కన్నంలోంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసింది. లోపలికి వెళ్ళినప్పుడు బాగానే వెళ్లిన ఎలుక బయటకు మట్టుకు రాలేకపోయింది. ఎందుకంటే వెళ్లేటప్పుడు సన్నంగా ఉంది. ఇప్పుడు తిని తిని కడుపు ఉబ్బి చాలా లావైపోయింది. ఆ కన్నంలో ఇంకా పట్టడం లేదు.
ఇప్పుడు ఏం చేయాలి?
అని కంగారు పడుతూ చాలా ఆలోచించింది. అప్పుడే పక్కనుంచి ఒక తాబేలు వెళ్తుండడం గమనించింది. తాబేలుకు విషయం చెప్పి సహాయం అడిగింది.
ఇంకేం చేస్తావు? తిన్నదంతా అరిగి మళ్లీ ఆకలితో పొట్ట తగ్గేదాకా ఆగు. అప్పుడు ఎలా అయితే వెళ్ళావో అదే విధంగా సునాయాసంగా బయటికి వస్తావు.
అని సలహా ఇచ్చి వెళ్లిపోయింది తాబేలు. ఈసారి తన చుట్టూరా తినడానికి మంచి రుచికరమైన పొత్తులు బోలెడు ఉన్నా తినలేక బాధతో విలవిలలాడసాగింది. గోరు చుట్టు మీద రోకటి పోటులా అప్పుడే ఆ రైతు కూడా వచ్చి బొట్టను నెత్తిమీద పెట్టుకుని ఇంటికి పయనమయ్యాడు. దాంతో ఇక తన పరిస్థితి ఏంటో అర్థం కాక ఆ ఎలుక పై ప్రాణాలు పైనైపోయాయి. తన మిత్రుడి మాటలను విని ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదు కదా అని కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే అతి ఎప్పటికీ అనర్థమే. ఏదైనా అవసరానికి తగ్గట్టుగా ఉంటేనే మంచిది.